నియోజకవర్గంలో నేడు స్థానిక ఎలక్షన్లలో సర్పంచ్లను డిక్లేర్ చేస్తామని కాంగ్రెస్ గవర్నమెంట్ ముందుకు వస్తుంది. ముందుగా మేము కాంగ్రెస్ గవర్నమెంట్ కోరేది ఏంటిదంటే, బీసీలకు 42%, దానికి కాంగ్రెస్ గవర్నమెంట్ అన్ని దేశంలోని అన్ని పార్టీలు ఒకటికి వచ్చేసి, తెలంగాణ ఏమైందంటే రేవంత్ రెడ్డి గారు అక్కడ ఢిల్లీలో ధర్నా చేయడం వల్ల ఏమైందంటే బీజేపీ ప్రభుత్వం ఉన్న నరేంద్ర మోడీ గారు మరియు అమిత్ షా గారు దానికి సానుకూలంగా ఈ మధ్యలో మీరు చూసుంటారు వార్తల్లో, బీసీల జనగణన చేస్తాము, అదేవిధంగా బీసీలకు యొక్క సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా మేము వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పేసి వాళ్ళు డిక్లేర్ చేయడం జరిగింది. ముఖ్యంగా మేము కోరేది అంటే మా జిల్లా నాయకులు బీసీ సంఘం యాదగిరి అన్న గారు, అదేవిధంగా సంగారెడ్డి నియోజకవర్గం అధ్యక్షులు బాలు గారు పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మేము అన్ని పార్టీలకు, ముఖ్యంగా గవర్నమెంట్లో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్కు కోరేది ఒకటే, మీరు అఖిల పక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కానీ, అదేవిధంగా బీజేపీ పార్టీ కానీ, అదేవిధంగా అన్ని సంఘాల బీసీ సంఘాల నాయకులకు తీసుకొని కేంద్రంలోకి తీసుకెళ్ళేసి మీరు బీసీలకు 42% స్థానికంగా రిజర్వేషన్ డిక్లేర్ చేసిన తర్వాతనే మీరు సర్పంచ్ ఎలక్షన్లోకి వెళ్ళాలని మేము వాళ్ళు కోరుతున్నాం. ఎందుకంటే ఇప్పటికే గత 10 సంవత్సరాలు అయినా సరే, అంతకుముందు 20 సంవత్సరాలు అయినా సరే బీసీలకు రాజకీయంగా ఏ విధంగా మాకు న్యాయం జరగలేదు. అప్పటి ఎన్టీ రామారావు 34% రిజర్వేషన్ పెట్టిన తర్వాత ఇప్పటి వరకు మాకు రిజర్వేషన్ కరెక్ట్ స్థానిక ఎలక్షన్లో మాకు న్యాయం జరగలేదు. కంపల్సరీ కాంగ్రెస్ గవర్నమెంట్కి మేము కోరేది ఒకటే, మాకు 42% రిజర్వేషన్ పెట్టిన తర్వాతనే స్థానిక ఎలక్షన్లకు వెళ్ళాలి. లేకపోతే అన్ని పార్టీల్లో, అన్ని పార్టీ ఆఫీస్లో బీసీలమంతా ఏకమయ్యి మేము ధర్నాను పిలిపిస్తామని చెప్పి, అది బీజేపీ పార్టీ అయినా సరే, బీఆర్ఎస్ పార్టీ అయినా సరే, కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా సరే మా హక్కులను మేము సాధించుకుంటామని మీ మద్దతు మేము కోరుకుంటున్నాం. మీరు మద్దతు ఇస్తే మేము పల్లకిలు మోయడానికి రెడీ ఉంటాం, కానీ మాకు మద్దతు ఇవ్వకపోతే పెద్ద ఎత్తున ధర్నా చేసి మా హక్కులను సాధించుకుంటామని మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి యాదగిరి అన్నకు, అదేవిధంగా ప్రెస్ మీడియాకు ధన్యవాదాలు.
రాష్ట్ర ప్రభుత్వంలో మనం చూస్తుంటే స్థానిక సంస్థ ఎన్నికలని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్ బీసీలకు ఇస్తామని చెప్పేసి ఆశ చూపించి ఈరోజు బీసీలను మోసం చేయడం జరుగుతుంది. మేము బీసీ సంఘాల తరఫున డిమాండ్ చేసేది ఒకటే, 42% రిజర్వేషన్ రాబోయే ఎన్నికల్లో 42% రిజర్వేషన్ అమలైన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు అగ్రకులాలు చూస్తుంటే వాళ్ళు ఎంత, వాళ్ళ పర్సంటేజ్ ఎంత, వాళ్ళ పర్సంటేజ్ ప్రకారం మేము వాళ్ళ మీద మా పోరాటం కాదు. మా బీసీలం ఎంత శాతం అవుతున్నామో ఆ బీసీ శాతం యాక్చువల్గా డిక్లేర్ చేస్తే 50% పైనే. బట్ గవర్నమెంట్ తప్పులు లెక్కలు చేసి, తప్పులు సర్వేలు చేసి 42% అనేది రాష్ట్ర ప్రభుత్వం డిక్లేర్ చేసింది. సరే, దానికైనా కూడా మేము సిద్ధంగా ఉన్నాం. కానీ 42% బీసీలను మభ్యపెట్టి ఈరోజు స్థానిక సంస్థ ఎన్నికలు అనేది నిర్వహించడం అనేది రాష్ట్ర ప్రభుత్వం అనేది చాలా తప్పు. వాటిని ఈ ఎలక్షన్లలో రిజర్వేషన్ కంపల్సరీ డిక్లేర్ చేయాలి. లేదంటే కాంగ్రెస్ పార్టీకి కరెక్ట్ గుణపాఠం చెప్తాం. ఈరోజు కాంగ్రెస్ బీజేపీ నాటకాలు ఆడుతున్నది. ఇక్కడ కాంగ్రెస్ మేము చేస్తున్నాము, కానీ సెంట్రల్లోనే వాళ్ళు రెజల్యూషన్ పాస్ చేయడం అనేది జరుగుతలేదు అనేది అంటున్నారు. ఇద్దరు తోడు దొంగలే. ఈరోజు ఏ పార్టీ అయినా బీసీలను మోసం చేసిన పార్టీలే. కాబట్టి ఇప్పుడు గతంలో ఉన్న బీసీలు ఇప్పుడు లేరు. ఈరోజు ఏ పోరాటానికైనా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈరోజు బీసీలందరూ ఏకతాటి మీదకి రావాలి. పార్టీలకు అతీతంగా బీసీలందరూ ముందుకు వచ్చేసి మీ మీ హక్కుల కోసం మీరు ధర్నాలు కానీ లేకపోతే దీక్షలు కానీ చేస్తే రాబోయే ఎన్నికల్లో మనమెంతో మనకంత, మన రిజర్వేషన్ శాతం మనకు వస్తుందని చెప్పేసి డిమాండ్ చేయాలి. ఈరోజు అగ్రకులాలు ఈరోజు కార్పొరేషన్ చైర్మన్లు చేస్తుంటే, ఈరోజు అదే రేవంత్ రెడ్డి 42% అన్నప్పుడు కార్పొరేషన్ చైర్మన్లను చూస్తే 42% చైర్మన్లు ఎక్కడున్నారు? కాబట్టి చెప్పడం ఒకటి, చేయడం ఒకటి, ఇవన్నీ బంద్ చేసుకొని ప్రభుత్వానికి మేము బీసీ సంఘాల తరఫున హెచ్చరిస్తున్నాం. బీసీ సంఘాలు అందరూ ఒకటై మాత్రం పోరాటం చేస్తే ఏ రాజకీయ పార్టీ కూడా నిలబడేది. కాబట్టి ప్రతి రాజకీయ పార్టీకి మేము కోరేది ఒకటే, 42% రిజర్వేషన్ డిక్లేర్ అయిన తర్వాత ఎన్నికలు పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.